ఒక తోటలో ఒక కుక్క విశ్రాంతి తీసుకుంటోంది. దానికి కొంత దూరంలో గోడమీద ఒక పిల్లి కనబడింది. తోటలో ఇలా పడుకునేకంటే అలా ఎత్తయిన గోడమీద ఉంటే బావుంటుందేమో అని ఆలోచించింది. ఆ ఆలోచనతో ఈర్ష్య కూడా కలిగింది. తన యజమాని ఒక గిన్నెలో పాలు తెచ్చి ఇచ్చినా ఆనందం వ్యక్త చేయలేదు. ఆ ఆలోచనలో, కోపంలో తిండి సంగతే మర్చిపోయింది. మర్నాడు ఒడ్డున తిరుగుతూ నదిలో చేపల్ని చూసింది. అయ్యా వాటిలాగా హాయిగా తిరిగితే బావుంటుందేమో అనుకుంది. అంతేకాదు ఈర్ష్యతో కూడిన ఆగ్రహం వచ్చింది. అప్పుడే చేపలు మనం కూడా అలా గట్టుమీద పచ్చికలో వెచ్చని వాతావరణంలో తిరిగితే ఎంత బావుంటుంది. పచ్చిక మీద హాయిగా పడుకుంటాను అని మాట్లాడుకోవడం ఆ కుక్క వింటే. ఆ తర్వాత ఒకరోజు ఒక చిలుక గాల్లో ఎగురుతూ వెళ్ళింది. కుక్క విచారంగా ఒక గోడ దగ్గర పడుకొని ఉండడం చూసింది. ఆ కుక్కలాగా హాయిగా ఈ రోజంతా పడుకోవాలని ఉంది. నాకు గూడు కట్టుకోవడం, ఆహారం కోసం తిరగడం, రెక్కలు నొప్పి ఇవేవీ లేకుండా ఉంటే బావుండేది. వాటి గోడు విన్న కుక్క తన తప్పు తెలుసుకొని తనకు ఉన్న సౌకర్యాలను ఆనందించింది.